సముద్రపు చేప బొంత. దీనికి కావాల్సినవి అంటే చేపలకి తగ్గట్టు నేను 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, 5 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, పులుపుకి తగ్గట్టు చింతపండు, అంటే మీరు తినే పులుపుని బట్టి మీరు తీసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీర ఒకటి కావాలి. కళాయిలో ఆయిల్ పోసుకొని ఉల్లిపాయ ముక్కలు అందులో వేసుకోవాలి. మంచి బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుంటే కూర చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు వేగేలోపు చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకుందాము. ఉల్లిపాయలు దగ్గరగా వేగాయండి. ఈ టైంలో టమాటా వేసుకుంటే బాగుంటుంది. టమాటా ఉల్లిపాయలు దగ్గరగా మగ్గినట్టు ఉడికిస్తే చేపల కూర చాలా బాగుంటుంది పులుసు. టమాటా వేసుకుందాము. దీంట్లో సాల్ట్ వేసుకుంటే టమోటా త్వరగా మగ్గుతుంది. చేపల పులుసు కదండి, సాల్ట్ కూడా ఎక్కువే పడుతుంది. మూత పెట్టి కొంచెం దగ్గరగా అయ్యే వరకు చూడాలి. దగ్గరికి మగ్గుతుందండి. ఇంకా కొంచెం దగ్గరికి మగ్గిన తర్వాత కారం వేసుకోవాలి. ఈ రోజుల్లో పిల్లలకి అన్ని రకాల ఫెసిలిటీస్ వచ్చేసాయి, వంట చేసుకోవడానికి ఈజీ పద్ధతులు. మా టైంలో పెద్దవాళ్ళనైనా అడిగి తెలుసుకోవాలి, లేకపోతే వంటల పుస్తకమైనా కొనుక్కొని చూసుకునే వాళ్ళము. ఈ ఊళ్ళల్లో ఉంటే, ఈ స్టేట్లో ఉన్నామనుకోండి, ఎవరో ఒకరు తెలుగు వాళ్ళనైనా అడిగి నేర్చుకుంటాము. వేరే స్టేట్కి వెళ్ళిపోతే ఆ టైంలో ఆ ఊరి భాష కూడా రాదు, చాలా కష్టమయ్యేది వంటలు చేయటము. అదో పెద్ద బ్రహ్మ విద్యలా ఉండేది. ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది.
1.5 స్పూను కారం వేసానండి. చింతపండు పులుసు ఉంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. కాకపోతే చేపల కూరకి ముఖ్యంగా పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేస్తే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం దగ్గరికి అయిన తర్వాత చింతపండు పులుసు వేస్తే సరిపోతుంది. చింతపండు పులుసు వేసానండి. ఇప్పుడు దీనికి తగ్గట్టు నీళ్ళు వేసుకోవాలి. మా ఇంట్లో ఎక్కువ పుల్లగా ఉంటే ఇష్టపడరు, అందుకే నేను బ్యాలెన్స్ చేసుకొని వేసుకుంటాను చింతపండు. ఇప్పుడు వాటర్ అంటే మీకు ఎంత పులుసులాగా కావాలా, కొంచెం దగ్గరగా చిక్కగా కావాలో దాన్ని బట్టి వాటర్ ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి ప్రిపేర్ చేసుకోవాలండి. నేనైతే 2 గ్లాస్ వేస్తాను. ఇది బాగా మరగాలి పులుసు. అది కొంచెం కొత్త కొత్తమని మరిగిన తర్వాత అప్పుడు చేప ముక్కలు వేయాలి. కొంతమంది అంటే బుర్ర తోక 2 పీసులు వేసి పులుసు పెట్టుకొని మిగతా పీసులన్నీ ఫ్రై చేసుకుంటారు. అలా అయితే చాలా బాగుంటుంది. ఈ టైంలో ఉప్పు ఎంత ఉందో చూసుకొని సరిపోతే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నేను కారం ఓన్లీ వేసాను, పసుపు అది వేయలేదని అనుకుంటారేమో. ఇది మసాలా కారం. ఈ కారంలో మిరపకాయలు, పసుపు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, గసగసాలు, కుంకట్లు ఇవన్నీ వేసేసి మేము కారం చేసుకుంటామండి ఇటు సైడ్ ఉన్న వాళ్ళందరూ. ఇది వేయడం వలన మీరు పసుపు వేరేగా, ధనియాల పొడి వేరేగా వేసే అవసరమే ఉండదు. కూరలు చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఈ పౌడర్ ఎలా చేయాలనేది పెట్టాను లింక్లో, చూడండి. చూడండి ఎంత బాగా మరుగుతుందో. ఈ టైంలో చేపల ముక్కలు ఒక్కొక్కటి వేసుకోవాలి. నేనైతే కొన్ని ముక్కలు ఫ్రైకి కూడా ఉంచేసాను. 4 ముక్కలు ఫ్రైకి ఉంచేసుకున్నాము.
పైన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కూడా ఎక్కువగా వేయకూడదండి. చేపల కూరకి కొత్తిమీర ఇంపార్టెంటే, కానీ మరీ ఎక్కువ వేస్తే దీని ఫ్లేవర్ మారిపోతుంది, మొత్తం అంతా స్మెల్ అది డిఫరెంట్గా వస్తుంది. ఇప్పుడు ఈ టైంలో మీకు ఎంత పులుసు కావాలనుకుంటారో అంతవరకు మరిగించి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి ఎలా మరుగుతుందో, చూద్దాం ఎంతవరకు మరిగిందో. Wow, super. మాకైతే ఇంకా కొంచెం బాగా దగ్గర అవ్వాలండి, అప్పుడే బాగుంటుంది. ఇంకొంచెం దగ్గర అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. పులుసు బాగా మరిగిన తర్వాత చేపలు వేయాలండి. ముందే వేసేస్తే చేపలు త్వరగా ఫాస్ట్గా ఉడికిపోతాయి కాబట్టి ముక్కు ముక్కలు అయిపోతాయి. అది పులుసు బాగా మరిగిన తర్వాత చేపలు వేసి కొంతసేపటి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి.